Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ప్రధాని ఆదేశాల మేరకు కేంద్ర ప్రసార సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Telangana విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్, కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్ సంస్థాన విమోచనోద్యమంలో పాల్గొన్న యోధుల ఛాయాచిత్రాలతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్లోని ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ కామర్స్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనను ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గొడం నగేష్, శాసనసభ్యులు పాయల శంకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో N C C thirty two battalion commanding అధికారి వికాస్ జాదవ్, ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ముఖ్య కార్యక్రమాధికారి కె రామేశ్వర్, కళాశాల principal Atiq Begum, C B C field publicity అధికారి, ఇంకా కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు జి నగేష్ మాట్లాడుతూ,
Telangana ప్రజానికానికి, ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ Telangana విమోచన సందర్భంగా వారందరికీ నమస్కరిస్తూ, భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత మూడు సంవత్సరాలుగా Telangana విమోచన ఈ దినాన్ని జరుపుకున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ప్రధాని గారికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఎందుకంటే నాడున్నటువంటి ప్రభుత్వాలు పూర్తిగా Telangana విమోచనాన్ని మర్చిపోయి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అటు కేంద్ర ప్రభుత్వాలు కూడా మర్చిపోయినటువంటి దాన్ని, ఎందుకంటే చాలామంది Telangana లో ఉన్నటువంటి వారందరూ కూడా విమోచన కోసం నాడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రజాకార్ల ప్రభుత్వం కావచ్చు, నిజాం ప్రభుత్వం కావచ్చు, దాని నుంచి విముక్తి కావాలని చెప్పేసి చాలామంది యోధాను యోధులు మరి వారు పోరాటం చేసి అసూలు పాసినటువంటి వాళ్ళందరికీ కనీసం ఈ సందర్భాన్నైనా గుర్తు తెచ్చుకుందాం అనే ఒక సోయి కూడా నాడున్నటువంటి ప్రభుత్వాలు లేకపోవడం చాలా దురదృష్టం. కానీ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా భారత ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా మనం ఏంటి, మన చరిత్ర ఏంటిది, మన యొక్క ఈ వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో మును ముందు ఇలాంటి చరిత్రలు భావి తరాలకి ఎంతో అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల శంకర్.
Telangana విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం ఆదిలాబాద్లో ఈ యొక్క ఛాయాచిత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆదిలాబాద్ జిల్లా ప్రజలు, Telangana ప్రజల తరఫున నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, మరి అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా గారికి ఈ జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆ రోజు అసులు బాసినటువంటి అమరులకు ఈరోజు నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జరిగినటువంటి చరిత్ర భావి తరాలకు తెలియాలి. ఆ రోజు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల కారణంగా Telangana ఏ రకంగా విలీనమైంది, ఏ రకంగా విమోచనంగా జరిగింది, ఈ చరిత్ర అంతా కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ జిల్లా ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట ప్రకారం Telangana విమోచన దినోత్సవాన్ని గ్రామ గ్రామాన జరపాల్సిందిగా ఆదిలాబాద్ ప్రజల తరపున, Telangana ప్రజల తరపున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్సీసీ బెటాలియన్ కమాండింగ్ అధికారి వికాస్ జాదవ్.
आज बहुत ही इम्पोर्टेंट दिन है, जबकि हम लोग hyderabad liberation day मना रहे हैं। तो अभी अभी मैंने इसमें पार्ट लिया, जिसमें कि it is indeed a great honour to be there to inaugurate this function and I am really obliged for the same. इसके अलावा हमारा अभी जो कैंप चल रहा है दस दिन का, उसी के तहत एनसीसी के बच्चों का हमने यहाँ पे विजिट कराया है, ताकि वो लोग Telangana लिबरेशन में क्या हुआ, ऑपरेशन पोलो क्या था, वो सारे के सारे फ़ोटो एग्जीबिशंस में नोट करें और वो उनके लिए एक लर्निंग हो as a part of camp also. इसके बाद आज जो रूटीन में नॉर्मल क्लासेस के अलावा होने वाला है वो है कि हम लोग आज एक स्वच्छता रैली निकाल रहे हैं, जो कि शहर के बीच में से निकलेगा, ताकि लोगों को अवेयरनेस हो किस तरह से सफाई में रहना है। और स्पेशली इस टाइम जब वेदर चेंज हो रहा है और बारिशें हो रही हैं, बारिश के बाद बीमारियां ज़्यादा होती हैं, तो स्वच्छता का बहुत इंपॉर्टेंस है। Thank you so much.
N C C క్యాడెట్లు వ్యక్తం చేసిన అభిప్రాయాలు.
ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన స్వచ్ఛ హీ సేవ అనే ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. దానికి భాగంగా మేము థర్టీ టూ Telangana బెటాలియన్ ఆదిలాబాద్ క్యాంప్కి వచ్చాం. ఇక్కడ ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళలో అందరూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి అందరూ వచ్చారు. ఇప్పుడు ఈ స్వచ్ఛ హీ సేవ అనే ప్రోగ్రాం కోసం మేము అందరం ర్యాలీ అయిపోతున్నాము. దీనికోసం ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ చేస్తున్నాము. స్వచ్ఛ హీ సేవ అంటే అందరూ పరిశుభ్రంగా ఉండాలి, చేతులు కడుక్కోవాలి, అంటే ఈ క్రిముల నుంచి దూరంగా ఉండాలి, స్వచ్ఛత ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారని మేము తెలియజేయడానికి ఈ ర్యాలీని నిర్వహించబోతున్నాము. దీనికి సహకరించిన మా ర్యాలీ చేయమని మా బెటాలియన్ సీఈఓ గారు ఆదేశించారు. దాని దానికోసం భాగంగా మేము ఇక్కడికి మన ఆదిలాబాద్ ఆర్ట్స్ కాలేజీకి రావడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ ర్యాలీ నిర్వహించబోతున్నాము. ధన్యవాదాలు.
హైదరాబాద్ సంస్థాన విమోచనోద్యమంలో కొన్ని సంఘటనలు, ఈ పోరాటంలో పాల్గొన్న యోధులను గురించిన ఛాయాచిత్రాలను ఈ ప్రదర్శనలో పొందుపరిచారు. మంగళవారం ప్రారంభమైన ఈ ప్రదర్శన ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగనుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.